ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యం కోసం మత్తయి సువార్త మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఆ దినములందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేక వేయునొకని శబ్దము అని ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించి ఆయన సువార్తను ప్రకటిస్తారనే సత్యాన్ని అనేక మంది ఈ లోకంలో గ్రహించారు. అయితే ఆ టైంలో బాప్తిస్మిచ్చి యోహాను దేవుడు ఏ రీతిగా అయితే ఎన్నుకొని దేవుని యొక్క మార్గమును సరళం చేయడానికి తనని పిలిచారో, బాప్తిస్మిచ్చి యోహాను చాలా అద్భుతంగా తన జీవితంలో ఆ యొక్క నడిపింపుని కలిగి ఉన్నాడు. అందుకని ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేక వేయు నొకని శబ్దము అని ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. కాబట్టి ప్రభువునకు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి అని యోహాను చెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆయన పూర్తి పరిచర్యలోనికి రాకముందు, ఆ మూడున్నరేళ్ల సేవ పరిచర్యకు ముందు యోహాను ముందుగానే మెస్సాయిగా లోకానికి వచ్చిన దేవుని కుమారుడిగా యేసుక్రీస్తు వారు ఆయన లోకమునకు గొప్ప మార్గదర్శిగా, గొప్ప వెలుగుగా, అలాగే గొప్ప రక్షణగా ఉన్నారు. ఆయన నమ్మండి, మారు మనసు పొందండి, పాపక్షమాపణ ఇచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు అనే సత్యాన్ని యోహాను గారు ప్రకటించారు. కాబట్టి అందుకని మార్గం సరళము చేయుడి అని చెప్పారు. అందుకని యోహాను ఎప్పుడు కూడా చాలా ధైర్యంగా ఆయన అందరి ముందు నిలబడి తప్పుని తప్పుగా ఖండించేవారు. హెరోదు ముందు నిలబడి, ఓ హెరోదును తప్పు చేస్తున్నావు అని రాజునే ఖండించాడండి. కాబట్టి ఎంత ధైర్యము యోహానులో ఉందో మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనము ఆలోచిస్తే మరి యోహాను అలాగ దేవుని యొక్క మార్గమును సరళం చేసిన వ్యక్తిగా ఉంటున్నాడు. అలాగే తన జీవితంలో మరి దేవుని కొరకు గొప్ప మార్గాలను సరళం చేసి దేవుని కొరకు రక్షణ భాగ్యాన్ని ఈ లోకంలో ఏర్పాటు చేశాడు. అందుకనే మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి అని పదే పదే చెప్పడం జరిగింది. మనము కూడా మనకి తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్కి చాలాసార్లు మనం చెప్తూ ఉంటాం, మారు మనసు పొందండి, దేవుని వాక్యము వినండి, ప్రార్థన చేయండి అని మనం చెప్తూ ఉంటాం.
నేను కూడా సువార్తకు వెళ్ళినప్పుడు చాలామంది నాతో అంటూ ఉంటారు, పాస్టర్ గారు నా భర్త మారటం లేదు దేవునిలోనికి, మారుమనసు వచ్చేలా ప్రార్థన చేయండి అని అడుగుతారు. అలాగే అనేక మంది వారి కుమారుల కొరకు, కుమార్తెల కొరకు అడుగుతూ ఉంటారు. అందుకనే దేవుని యొక్క మార్గమును సరళం చేసే గొప్ప వ్యక్తిగా యోహాను ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే ఒకటే కారణమండి, యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా తొంభై తొమ్మిది గొర్రెలు ఆయన వైపు ఉన్నా సరే ఒక్క తప్పిపోయిన గొర్రె కొరకు దేవుడు ఎంతో బాధపడతారంట. ఎందుకంటే ప్రతి ప్రాణి కూడా దేవుని దృష్టిలో విలువైనదే. మనందరము కూడా ఆయన చేతిలో పనివారిగా, అంటే ఆయన చేసిన చేతి పనిగా మనం ఉంటున్నాం. The created image in the hands of the God and with the living beings. కాబట్టి దేవుని యొక్క సజీవమైనటువంటి ఆత్మ మనలోనికి దేవుడు పంపించి మరి ఆయన బిడ్డలుగా మనల్ని ఎన్నుకున్నారు కదా. కాబట్టి ఒక్కరు కూడా నష్టపోవడము, నశించిపోవడం దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. అందుకనే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారు లోకంలోనికి వచ్చెను అని దేవుని వాక్యము చెప్తూ ఉందండి. ఈ రోజున ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న మనము ఆలోచిద్దాం. దేవుని యొక్క రక్షణ, కృప, కాపుదల ఎంత విలువైనవండి, అవి ఎంత ప్రాముఖ్యమైనవి. కాబట్టి మన జీవితాల్లో దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు ఆయన శక్తి మనకి వస్తుంది. కాబట్టి అనేక మందికి మనం కూడా మార్గదర్శకులుగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించిన కాక. ఆమేన్. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, ఈ సమయంలో మీ యొక్క వాక్యమును ప్రభా మేము ధ్యానించాం. మా జీవితాల్లో ప్రభా ఈ సమయంలో మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. దేవా, మరి రోజు మాకు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మిమ్మల్ని నమ్ముకునే భాగ్యము, మిమ్మల్ని నమ్ముకునేటువంటి ప్రభస్థితి పరిస్థితి ప్రభా మాకు ఇచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. దేవా నాయన, ఈ రోజు ప్రభా ఈ సమయంలో మిమ్మల్ని వేడుకొంచున్నాం. గొప్ప దేవుడిగా మీరున్నారు ప్రభా. మా జీవితాల్లో అన్ని బట్టి మీకు వందనాలు దేవుని. అలాగే ప్రభా మీరు చెప్పారు యోహాను భక్తుని ద్వారా, మార్గం సరళము చేయుడి, మారుమనసు పొందుడి, ఇదే సమయం అని మీరు చెప్పారు ప్రభా. అనేక మంది ఇవన్నీ కూడా విని వారి జీవితాలు మారు మనసు పొందే విధంగా ప్రభా ప్రతి ఒక్కరిని మార్చి బలపరచమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Gospel seven ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి వింటున్న వాక్యాన్ని మీరు అనేక మందికి షేర్ చేసి దేవుని వాక్యాన్ని స్ప్రెడ్ చేసే మంచి ఇన్స్ట్రుమెంట్స్గా ఆయన చేతిలో ఆయన రాజ్యాన్ని కట్టేవారుగా ఉండాలని దేవుని యొక్క ఆశ. అందరికీ వందనాలు.